వైఎస్ఆర్ జిల్లా బద్వేలు సమీపంలోనే అట్లూరు సమీపంలోనే లంక మల్లేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో పేకాడుతూ పోలీసులకు చిక్కారు నంద్యాలకు ప్రముఖ వ్యాపారులు, ఒక కానిస్టేబుల్. అయితే రాజకీయ ఒత్తిళ్లు ఉండడంతో వీరి వివరాలను వెల్లడించకుండా గోప్యంగా దాచారు బద్వేలు పోలీసులు. నంద్యాలకు చెందిన వ్యాపార ప్రముఖులు 18 మంది ఒక కానిస్టేబుల్ వ్యాన్లో నంద్యాల నుండి నల్లమల అడవిలోని లంకమల్లేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకున్నారు. తర్వాత బద్వేలుకు చెందిన ఇద్దరు వ్యక్తులతో కలిసి మద్యం తాగుతూ పేకాడటం ప్రారంభించారు. పేకాట స్థావరంపై దాడులు చేసి 20 మందిని అదుపులోకి తీసుకున్నారు. బద్వేల్ రూరల్ పోలీసులు వీరి నుండి 1.84 లక్షల నగదు, 20 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అయితే వీరిని విడిపించడానికి నంద్యాల జిల్లాకు చెందిన ఇద్దరు అధికార ప్రముఖులు పోలీసులపై ఒత్తిడి చేశారు. దీంతో నిందితుల వివరాలు వెల్లడించకుండా అరెస్టును ప్రకటించారు పోలీసులు.
నమస్కారం అండి. నిన్నటి దినము గౌరవనీయమైనటువంటి జిల్లా అదనపు సూపరింటెండెంట్ గారి ఉత్తర్వుల మేరకు ఎస్సీఐ నాగభూషణం గారు, మళ్ళీ తర్వాత రామకృష్ణ, మరి స్పెషల్ పార్టీ వారు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ లంకమల ఫారెస్ట్లో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి గుడి దగ్గర ఈ మంగతాయన జూదం ఆడుతున్నారు అన్నటువంటి సమాచారం రాగా అక్కడికి పోయి దాడి చేసి చేయగా అక్కడ కొంతమంది మద్యం తాగుతూ పవిత్రమైన ప్రదేశంలో భక్తుల రూపంలో వెళ్ళి వాళ్ళు అక్కడ పేకాట ఆడుతుండగా సుమారు ఒక 20 మందిని, మళ్ళీ తర్వాత ఒక 52 పేక ముక్కలను, తర్వాత ఒక 6 బాటర్ మద్యాన్ని, తర్వాత 20 సెల్ ఫోన్లను వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసుకునేది. తర్వాత వాళ్ళు ఆటకు లోపల బయట ఆడుతున్న దానికి డబ్బులు పణంగా పెట్టి ఆడుతున్నటువంటి మొత్తం డబ్బులను 1,87,000 రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకుని వాళ్ళను వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. అట్లాగే పవిత్రమైనటువంటి ప్రదేశాల్లో పోయి ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే కనుక వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుని వారిపై కేసు నమోదు చేసి వారికి జైలు శిక్ష కూడా వేయించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. సో దయచేసి అందరూ కూడా ఆలయాల పవిత్రతను వాటిని కాపాడాలి. అట్లాగనే ఇందులో వాళ్ళందరూ ఎంగేజ్ చేసుకున్నటువంటి వచ్చినటువంటి ఐషర్ వెహికల్ను కూడా సీజ్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. Thank you.
Hello అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.